గెలిస్తే మీ మధ్యలో ఉంటా, లేకపోతే శాశ్వతం కనబడి.
ఈ ఎన్నిక ఆఖరి ఎన్నిక. సాదుకున్నా మీరే, చంపుకున్నా మీరే. నేను ఉంటానో పోతానో కూడా తెలియదు.
తప్పకుండా ప్రజాక్షేత్రంలో శిక్ష తప్పదు ప్రజల చేతిలో. మూడు సార్లు ఓడిపోయి నాలుగోసారికి అయ్యో పాపమని గెలిచినోనివి. నీలాగా కేటీఆర్ మూడు సార్లు ఓడిపోలే. నీలాగా కేటీఆర్ అదేంది ఏ పార్టీ మారితే ఆ పార్టీ మారలే. ఒకసారి తెలుగుదేశం, ఒకసారి కాంగ్రెస్, ఒకసారి కాంగ్రెస్, ఒకసారి తెలుగుదేశం మారలే. అడ్డం తిడ్డం పార్టీలకు పోయి నీలాగా చెప్పలే. ఒక గౌరవప్రదమైన వ్యక్తిని పట్టుకొని ఈ రాష్ట్ర మంత్రిగా 10 సంవత్సరాల పాటు ప్రభుత్వాన్ని జీడీపీలో ఈ దేశంలోనే నెంబర్ 1గా నిలబెడితే 10 సంవత్సరాలు ఏం చేసినావు? ఇడికెళ్ళి గాయత్రి పంప్ హౌస్కి నీళ్ళు తీసుకుపోతావా? ఎట్లా తీసుకుపోతావు? నీ జాగిరా? మరి నీ జాగిరా? రేవంత్ రెడ్డి అయ్య జాగిరా? రేవంత్ రెడ్డి తాత జాగిరా? ఎస్, కేసీఆర్ ప్రభుత్వం నిర్మించింది, కేసీఆర్ గారు నిర్మించింది ఇయాల గాయత్రి పంప్ హౌస్. అక్కడ నుంచి బరాబర్ మిడ్ మానేర్కి వస్తాయి, మిడ్ మానేర్ నుంచి మల్లన్న సాగర్ పోతాయి, అట్లాగే అర్ధగిరి ప్రాజెక్ట్ పోతాయి, రంగనాయకుల ప్రాజెక్ట్ పోతాయి, హైదరాబాద్ పోతాయి. ఈ రాష్ట్రంలో అనేక ప్రాజెక్టులకు కూడా ఇవాళ అక్కడ నుంచి నీళ్లు పోతాయి. ఇదొక వ్యవస్థ, ఇదొక వ్యవస్థ. ఒక గాయత్రి పంప్ హౌస్ నీ నియోజకవర్గంలో ఉన్నంత మాత్రాన నువ్వు ఒక సిపాయి కాదు. అట్లంటే మరి ఇలా మంథని నియోజకవర్గంలో, అట్లంటే ఇలా ఎక్కడైతే కాళేశ్వరం నిర్మింపబడ్డదో, ఎక్కడైతే అన్నారం సుందిళ్ల బ్యారేజీలు నిర్మింపబడ్డాయో, అట్లాంటి ఎక్కడైతే లక్ష్మీ పంప్ హౌస్ ఉందో, మరి ఎక్కడైతే ఇంకా ఇతరత్ర పంప్ హౌస్లు కానీ లేకపోతే టన్నెళ్ళు ఉన్నాయో, మరి ఆ నియోజకవర్గ ప్రజలు కూడా ఇవి మాది అని అనుకుంటే ఇలా రాష్ట్రం అంతా ఎక్కడిదక్కడనే ఆగిపోతుంది. కాబట్టి కనీస పరిజ్ఞానం లేని నువ్వు కేటీ రామారావు గురించి మాట్లాడి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఇలా దోపిడీ దొంగల ముఠా రేవంత్ రెడ్డి, కొండారెడ్డి, తిరుపతి రెడ్డి ఎట్లా పడితే ఈ రాష్ట్రం మీద పడి బందిపోట్లలాగా, డెకాయిట్లలాగా దోసుకుంటా ఉన్నారు. నేను చెప్తా ఉన్నా, నువ్వు అన్నావు కదా పండబెట్టి తొక్కుడు, ఇంకేదో చేస్తాను, 3 ఏళ్ళు ఓపిక పట్టు, 4 ఏళ్ళు ఓపిక పట్టు, మళ్ళా ప్రభుత్వం మారుతుంది. ఇదే పండబెట్టి తొక్కుడు నీ రేవంత్ రెడ్డిని తొక్కుతారు పోలీసు వాళ్ళు. ఇప్పుడు నీ ఎంబడున్న పోలీసు వాళ్ళే రేవంత్ రెడ్డిని బట్టలు ఊడవిచ్చి తొక్కుడు తొక్కుతారు, కసరు తీస్తారు. తిరుపతి రెడ్డిని తొక్కుతారు, కొండారెడ్డిని తొక్కుతారు, ఇంకా అనేక మంది దోపిడీ దొంగలను తొక్కుతారు. వాళ్ళకు వత్తాసు పలికిన నీ అటువంటి ఓ 10-20 మంది పాగలగాళ్ళను కూడా బరాబరి తొక్కుతారు. ఇదే పోలీసులను తొక్కి ఇదే జైళ్ళలో పెట్టడం ఖాయం. కాబట్టి చెప్తా ఉన్నాం, నోరున్నది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తప్పకుండా ఎదురు దెబ్బలు తినే రోజు వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. నీ ఐషత్తు కాదు, నీ అదేంది, నీ శక్తి కాదు, లేకపోతే నీకుండే స్థాయి కూడా సరిపోదు కేటీ రామారావు గారిని గురించి మాట్లాడదని చెప్పేసి ఖబర్దార్ హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకోసారి అసంబద్ధంగా మాట్లాడితే, అనవసరపు మాటలు మాట్లాడితే, ప్రగల్భాలు మాట్లాడితే ఊరుకుండేది లేదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.